Hi friends, welcome back to our channel. ఇదైతే కనుక లాస్ట్ వీడియో, కంటిన్యూస్ వీడియో. ఇదైతే ముత్యాలమ్మ తల్లి. మేము శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము, జంగారెడ్డి కూడా. మాకు నియర్లీ సెవెన్ అవర్స్ అయితే జర్నీ పట్టింది. సో మేము వెళ్ళేసరికి విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాము. ముత్యాలమ్మ తల్లికి ఎందుకు మనం దండం పెట్టుకోవాలి అంటే, గుబ్బల మంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి మనం ఏమైతే కోరు కోరుకుంటామో అది రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ముత్యాలమ్మ తల్లికి మనం చెప్తే అమ్మవారు మళ్ళీ అమ్మవారికి గుర్తు చేస్తారంట, నీకు నీ దగ్గరకు వచ్చి ఆ సన్నిధానంలో అడిగారు, ఈ మొక్కును నువ్వు తీర్చాలి అని చెప్పి. సో అందుకనే మనం ముత్యాలమ్మ తల్లికి ముందు దండం పెట్టుకొని అయితే వెళ్ళాలి. ఇంకా అమ్మ మొక్కుకున్నట్టే మేమైతే పాలు పొంగించి పరమాన్నం చేసి అమ్మవారికి గొర్రెపోతునైతే బలిచ్చాము. చాలా బాగా జరిగింది. ఇది అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, చీర, సారీ అన్నీ పట్టుకెళ్ళి కూడా ఇచ్చింది అమ్మ అయితే. ఇంకా మేమైతే అనుకున్నట్టే చాలా బాగా జరిగింది, ఫుల్ ఎంజాయ్ చేసాం కూడా. అసలు నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏం ఏం చూసామో, వాటర్ ఫాల్స్ ఎక్కడి నుంచి వాటర్ వస్తుంది, ఏంటి అసలు గొర్రెపోతుని మేమంతా ఏం చేసాము, దాన్ని ఎలా మేము ఎంజాయ్ చేసాము అనేది అయితే నెక్స్ట్ వీడియోస్లో కనిపిస్తుంది. నిజంగా మీరు ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది, మొక్కుకోండి. మొక్కుకుంటే ఖచ్చితంగా దొరు జరుగుతుంది అనే నమ్మకం మాకుంది, ఎందుకంటే మా లైఫ్లో జరిగింది. సో మేము అందుకనైతే చేసుకుంటున్నాము. చాలా చూడ్డానికి అమ్మవారు కూడా ఎలా ఉందంటే మనం చూడలేము అంత, అంటే నాకైతే భయం వేసింది. ఎవరికైనా భయం వేస్తుందో లేదో అయితే నాకు తెలీదు. నేను అమ్మవారి టెంపుల్స్కి గట్రా వెళ్ళడం చాలా తక్కువ. ఇలా అమ్మవారు గుబ్బల మంగమ్మ తల్లి ఒక గృహలో ఉన్నట్టు ఉంటారు. ఇంతకుముందు అయితే డైరెక్ట్గా వెళ్ళడానికి అయితే ఉండేది. ఇప్పుడైతే
ఇంతకు ముందు అయితే డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి ఇచ్చేవారు. ఇప్పుడైతే అలా లేదంట, గేట్లు అయితే కట్టేశారు, దగ్గర వరకు వెళ్ళనివ్వట్లేదు. నిజంగా పాము పడగల మధ్యలో అమ్మవారు ఉంటే ఎలా అనిపిస్తుందో నాకైతే అలాగే అనిపించింది. నేను ఇప్పుడు వెళ్ళేటప్పుడు దర్శనం ఎక్కువగా చేసుకోలేదు, అంటే చీకటిగా అప్పుడే మేము తెల్లవారినే వెళ్ళాం కాబట్టి కొంచెం నాకు అమ్మవారు అయితే కనబడలేదు. నేను ఆఫ్టర్నూన్ త్రీకి అలాగా మేము ఖాళీగా ఉన్నాము. సో అమ్మవారి దగ్గరికి వెళ్దాంలే అని చెప్పి వెళ్ళాం, మళ్ళీ దర్శనం చేసుకుందామని. వెళ్ళినప్పుడు రియల్గా చూసినప్పుడు అయితే నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. ఎందుకంటే ఎలా ఆ అమ్మవారు ఎలా వెలిసారు ఏంటి అనేది దగ్గరుండి చూసినప్పుడు నిజంగానే కొంచెం భయం వేసింది. ఎందుకంటే పాము పడగల్లా అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా వెళ్తే కనుక కామెంట్ అయితే చేసేయండి.